ఆమేన్. ముప్పై ఒకటో కీర్తన ఇరవై వచనం దావీదు చెప్తున్నాడు. ఎందుకు ఆయన సన్నిధి గురించి, ఆ సన్నిధిలో ఏముందో మాట్లాడుతున్నాం మనం. ఆమేన్. థర్టీ వన్ ట్వంటీ, కీర్తన ముప్పై ఒకటి ఇరవై.
మనుష్యుల కపటోపాయములు వారినంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు.
ఆమేన్.
వాకలహము మాన్పి వారిని గుడారములో దాచుచున్నావు.
Praise God, హల్లెలూయా. మనుషుల కపటోపాయములను వారికి అంటకుండా నీ సన్నిధిలో చాటున వారిని, రాయలసీమ భాషలో చెప్పాలంటే గుల్లిపాయలు మన పైన చేస్తూ ఉంటారు. అయితే దేవుడు ఏం చేస్తాడట? వాటిని అంటకుండా, అవి మనకు అంటకుండా, అవి నాకు అంటకుండా అని చెప్పండి. అవి నాకు, నా కుటుంబానికి, నా సంఘానికి, ఆమేన్, సేవకులకు అంటకుండా తన సన్నిధి చాటున దాచుతాడు. హల్లెలూయా. ఆయన సన్నిధి ఎటువంటిది తెలుసా? దాచుకునేది. అది సైతానుగాడు వచ్చేది దోసుకోవడానికి, ఈయన వచ్చేది ఎందుకో తెలుసా? మనను దాచడానికి. అందరు ఆమేన్ అని చెప్పండి. ఆమె ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారనుకో, లేకపోతే అక్క చెల్లెలు ఉన్నారనుకో, పెద్దోడు చిన్నోడిని కొట్టడానికి వస్తే చిన్నోడు ఏం చేస్తాడు? పరిగెట్టుకుంటా వెళ్ళి అమ్మనో నాయననో ఆశ్రయిస్తే వీళ్ళు ఏం చేస్తారు? ఇట్లా వాళ్ళను దాచిపెట్టడం. అది ఆయన సన్నిధి కూడా అంతే. ఏ కీడైనా దరి చేరకుండా నిన్ను దాచిపెట్టే దేవుడు ఆయన. హల్లెలూయా. ఇంగ్లీష్లో ఏముందంటే ఇక్కడ, Thou shall hide them in the secret of thy presence from the pride of man. అంటే కపటోపాయములు అన్న మాట ఇంగ్లీష్లో మనం ఎట్లుందంటే, గర్విష్ఠుల దగ్గర నుంచి దేవుడు మనం దాటిస్తాడట. అన్నిటికంటే ప్రమాదకరమైనది ఏంటి? గర్వం. ఆమేన్. నీ పతనానికి ముందు ఏం నడుస్తుంది? గర్వం. ఈ గర్విష్ఠులో గర్విష్ఠుల యొక్క మాలిన్యం మనకు అంటుకోకుండా, ఇప్పుడు ఒక గర్విష్ఠున్నాడు అనుకో, వానితో నువ్వు కలిసి తిరిగినావు అనుకో, నీకు తెలియకుండా నీకు కూడా ఏమొచ్చేస్తుంది?
అందుకే ఒక మాట అంటుంటాం కదా, ఒకరితో సహవాసం చేస్తే ఆరు నెలలకి ఏమవుతారంటే వారు సహజం. అది వాక్యం కూడా అదే చెప్తారు, దుష్టుల సహవాసం, దుష్టుల ఆలోచన చెప్పిన నడవద్దు అని. ఆమేన్. ఒక పాపాత్ముడు అనేకమైన మంచి పనులను చెడగొడతారట. కాబట్టి సహవాసం చాలా ప్రాముఖ్యమైన పాత్రను వహిస్తుంది. దేవునికి స్తోత్రం. ఈ గర్వముతో కూడిన మనుషుల యొక్క కపటోపాయములను మనకు అంటకుండా ఆయన సన్నిధే మనను కాపాడుతుంది. లేకపోతే ఆయన సన్నిధి మనను దాచుతుంది. దాచిపెట్టే తండ్రిని మనం కలిగి ఉన్నాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. రాజు చెప్తే, రాజాజ్ఞ బయలుదేరితే, రాజు శాసనం బయలుదేరితే, ఎవర్రా మీరంతా బానిసలు, నా మాటినర్రా మీరు, నాకు గౌరవం ఎవరారా మీరు అని ఆ నెబుకద్నెజర్కి ఎన్ని ఎన్ని పర్సెంట్ పెరిగిందంట బీపీ? ఏడు అంతలు. చెప్పండి అందరు కూడా. పెరిగిన స్థితిలో ఏం చేశాడు? అగ్నిని, అంటే వాని లోపల ఉన్న ఆ యొక్క గర్వాన్ని పెంచింది. ఏ రీతిగా అంటే ఆ యొక్క అగ్నిగుండం ద్వారా మనం తెలుసుకుంటాం. ఏడంతలుగా పెరిగింది. వీళ్ళని తీసుకుపోయి ఇసుడితే వాక్యం చెప్తుంది, ఆయన సన్నిధి అక్కడ దిగొచ్చిందని. దేవుని బిడ్డ, ఆయన్నే దిగొచ్చాడు అక్కడికి, యేసయ్యనే దిగొచ్చాడు అక్కడికి. ఆ సన్నిధి ఏం చేసింది తెలుసా? ఆయన దిగి రాగానే ప్రైజ్ గాడ్, వారందరూ కూడా కాపాడబడ్డారు. ఏమే తల వెంట్రుకలు కూడా ఏం రాలేదంట, కాలిపోయినా వాసన రాలే, వస్త్రాలు ఏం కాలేదు, కాలిపోయినా అసలు వాసనే లేదు. అది ఆయన సన్నిధి వారిని ఏం చేసింది? దాచింది. ఇట్లా కొట్టి చెప్పండి, దాచుతుంది ఆయన సన్నిధని. హల్లెలూయా. లోకం దోస్తుంది కానీ సాతాను దోచుకొని పోతాడు, కానీ దేవుడు ఏం చేస్తాడు? దాచిపెడతాడు. అందుకే ఆయన సన్నిధి మనం ఏం చేయాలా? ప్రభువా, నా భర్తను, నా భార్యను, నా పిల్లల్ని, నా కుటుంబాన్ని, నా సంఘాన్ని, సేవకులను, రా నా పరిపాలిస్తున్న నాయకులను అని వీళ్ళందరి కోసం మనం ప్రార్థన చేసినప్పుడు ఏం జరుగుతుంది తెలుసా? దేవుడు వాళ్ళందరినీ దాచడం ప్రారంభిస్తాడు. ఏమే దాచబడతారు వాళ్ళంతా. అన్ని ఇంచులు ఇంచులలో యాక్సిడెంట్లు తప్పింటాయి. కారణం ఏంటంటే దేవుడు దాచింటాడు వాళ్ళను. Praise Lord. నీ కండ్ల ముందు ఎంతోమంది కింద పడి ఉంటారు, నీ వెనక ఎంతోమంది దెబ్బలు తినింటారు, నీ పక్కన పోయేటప్పుడు ఆ రోడ్డు పక్కన పడి కాళ్ళు ఇరిగింటాయి, చేతులు ఇరిగింటాయి, తలలు పగిలింటాయి, రకరకాలని నీ కండ్ల ముందు కనబడుతుంటాయి. కానీ దాన్ని బట్టి నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయన సన్నిధి నీతో ఉంది కాబట్టి, ఆయన సన్నిధిలో నువ్వు ఉన్నావు కాబట్టి ఆ సన్నిధి నిన్ను దాచింది. అందుకే ఆ సన్నిధిని ఎక్కువగా ప్రేమించాలా, అన్నిటికంటే ఆ సన్నిధిని ఎక్కువ ప్రేమించాలా. You must love the presence of God. Amen, hallelujah. నువ్వు ఆయన సన్నిధిలో కూర్చున్న తర్వాత ఆయన స్వరం వినేంత వరకు లేయొద్దు. కొంతమంది ఆచారం ఉంటుంది, ఆమె మతం సంబంధమైన విషయాలు ఉంటాయి. ఓ నేను ఉదయం ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు గంట సేపు ప్రార్థన చేస్తాను, గంట సేపు ఆ గంటలో స్తోత్రం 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 అని ఈ టైం చూసుకోవడమే సరిపోయింటుంది. నాలుగు సార్లు ఆవలించి అవి పని చేయవు, ఇంచు కూడా పైకి పోవు. మరి ఏం చేయాలా? ఆయన స్వరం వినేంత వరకు. ఆమేన్. ఏ డెప్త్లోకి పోవాలంటే, నీవు మాట్లాడని రోజున నా కనులకు నీ దుర కరువాయనే. ఆ డెప్త్లో పోవాలా. నీవు కనిపించని రోజున ఒక క్షణమొక యుగముగా మారేనే. అది లోతుల పోయినోళ్ళకు అనుభవాలు. హల్లెలూయా. లేకపోతే ఇదే ఈ శిలవ అనుభవం ఉంటుంది. ఇస్కరియోతు యూదా వాడు ముద్దులు పెట్టే అయ్యొద్దు మనకు. హల్లెలూయా. ఆయన సన్నిధిలో ఆయన స్వరం వినేంత వరకు లేయొద్దు. దేవుడు పక్షపాతి కాదు. పాస్టర్తో మాట్లాడే దేవుడు నీతో కూడా మాట్లాడతాడు. గొప్ప సేవకులండి వాళ్ళు, గొప్ప సేవకులండి అంటుంటారు కొంతమంది. ఆ గొప్ప ఎవడికి సరిపోదు ఆ మాట. ఆమేన్. మనకు ఒకే ఒక ఆయన గొప్ప గొర్రెల కాపరి మనకున్నాడు, ఆత్మల కాపరి మనకున్నాడు. హల్లెలూయా. నన్ను మొన్న ఎవరో పిలిచారు, మన మధ్యలో నీకు గొప్ప దైవ సేవకుడు మన మధ్యలోకి రావడం నిజంగా అది ఇది అని ఓ ఎత్తేసారు పైకి. నేను మైకి పట్టుకొని ఫస్ట్ చెప్పింది ఒకటే, ఆమేన్, మీరు అనుకున్నంత గొప్ప నేను కాదన్నాను. ఎందుకు? నేను తగ్గించబడాలి, నాలో ఉన్నవాడు హెచ్చింపబడాలి. నా యేసయ్య ఆయన గొప్పడండి, ఆయన సన్నిధి గొప్పది. ఆమేన్. ఆయన సన్నిధిలో ఉంటాం అంతేకా, ఏం దానికి మించి ఏం లేదు మాకు. ఆమేన్. మా అతిశయం ఆయన్నే, మా దుర్గం ఆయన్నే, మా సర్వం ఆయన్నే, మా బలం ఆయన్నే. హల్లెలూయా. బట్ ఆయన సన్నిధిలో ఏం కలిగిందట? దాచిపెడతాడు ఆయన సన్నిధి. అందుకే సన్నిధిని ఎప్పుడు మనం ఏం చేస్తుండాలా?
దేవునికి స్తోత్రం. హద్దుకొని ఉండాలా, ముద్దుకొని ఉండాలా, సన్నిధిలోనే ఉండాలా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. దాని తర్వాత చూడండి ఆయన సన్నిధిలో ఏముందో. కీర్తన పదహారు పదకొండు. కీర్తన పదహారు పదకొండు.
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు.
ఆమేన్, హల్లెలూయా. ఏముందంటే ఆయన సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం. ఇట్లా అనాలా? చిన్నప్పుడు నేర్చుకోలేదా? తలకట్టు దీర్ఘం అని ఇట్లా చేతులు కట్టుకోండి. ఇవే మరి దీర్ఘాలు తీసి మాట్లాడాలా. హల్లెలూయా. ఆయన సన్నిధిలో కొంతమంది కొంత ఏం అర్థం అంటారు, ఏందా కేక? ఆలోచన చేసి కేయాల. కేకలు కూడా ఊరికే కేకోయ అని అరవడం కాదు. ఏమేన్? ఆయన సన్నిధిలో కొంచెం ఉంది మీకు, నాకు అర్థమైంది. ఆమెన్. నేను ఆపు అనే వరకు ఆపకుండా సంపూర్ణమైన ఎంతమంది చెప్తారు చూద్దాం. In thy presence there is full of joy అనంది. ఏం జాయ్ అంటే అది? ఫుల్ ఆఫ్ జాయ్ అనండి. ఈ తిండి తినేవాడు ఏమంటాడు తెలుసా? ఈ తిండిపోతుడు కడుపు నిండా తినాలన్నా, ఫుల్గా తినాలా అంటాడు. తాగుబోతాడు ఏమంటాడు? ఫుల్గా తాగాలంటాడు. ఆమెన్. డబ్బు పిచ్చినోడు ఏమంటాడు? ఫుల్గా సంపాదించాలని అంటాడు. ఆమెన్. మరి ఏసై పిచ్చినోడు ఏమనాలా? ఫుల్గా ఆయన సన్నిధితో నింపబడి ఉండాలని చెప్పాలా. హల్లెలూయా. ఫుల్గా ఆయన ఆయన సన్నిధితో నింపబడితే ఆ సన్నిధి నీకు ఫుల్ ఆఫ్ జాయ్ని ఇస్తుంది. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. అప్పుడు నువ్వు ఏమంటావు తెలుసా? సంతోషమే సమాధానమే. ఆయన సన్నిధిలో ఏముందని? అందుకే నీ సన్నిధి యొద్ద నుండి నన్ను, ఒకటి శాంతి ఉందని తెలుసు, రెండవది ఆయన దాచిపెడతాడని తెలుసు, మూడవది సంపూర్ణమైన సంతోషం కలదని తెలుసు. చివరిగా మనం చూస్తే సంఖ్యాకాండం పదిహేడు రెండవ వచనం. సంఖ్యాకాండం పదిహేడు రెండు.
నీవు ఇశ్రాయేలీయులతో మాటలాడి వారి యొద్ద నొక్కొక్క పితరుల కుటుంబమునకు ఒక్కొక్క కర్రగా, అనగా వారి ప్రధానులందరి యొద్ద వారి వారి పితరుల కుటుంబముల చొప్పున పన్నెండు కర్రలను తీసుకొని ఎవరి కర్ర మీద వారి పేరు వ్రాయుము. లేవి కర్ర మీద అహరోను పేరు వ్రాయుము. ఏలయనగా పితరుల కుటుంబముల ప్రధానికి ఒక్క కర్రయే ఉండవలెను. నేను మిమ్మును కలుసుకొను ప్రత్యక్షపు అహరోను మోషే వారి కర్రలను సాక్ష్యపు గుడారములో యెహోవా సన్నిధిని ఉంచెను.
ఏడవ వచనం. ఎనిమిది.
మరునాడు మోషే సాక్ష్యపు గుడారములోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబపుదైన అహరోను కర్ర చిగిర్చియుండెను. అది చిగిర్చి పువ్వులు పూసి బాదము పండ్లు గలదాయెను.
అందరూ ఆమేన్ చెప్పండి. ఏం మీరేనా? మేము కూడా చేస్తాం. పాస్టర్ పని పెద్ద పనా?
ఏం చేస్తాం, మాకు తెలుసు కదా వాక్యం చెప్పడం, ఆమె పాటలు పాడడం, ఆమె నూనె రాయడం, చేతులు పెట్టడం మాకు కూడా తెలుసులే, మీరేనా అని ఆ రోజుల్లోనే వచ్చింది సమస్య. ఈ ప్రయాణంలో పోయి పాలు తేనెలు ప్రవహించే దేశం కానాన్ దేశాన్ని స్వతంత్రించుకోండిరా అంటే లేని పెత్తనాలు వీళ్ళకంతా. గర్విష్ఠులు, తలలు వంచని వారు, మెడ వంచని జనాంగం, తల కాదు మెడ, ఆమేన్, మెడ వంచని జనాంగం. హల్లెలూయా. సో ఇది పెద్ద ప్రాబ్లం వచ్చింది లీడర్షిప్ గురించి. దేవుడు దాన్ని దేంతో సవాల్ చేస్తున్నాడంటే, నా సన్నిధితో నేను సవాల్ చేస్తా. పన్నెండు మంది గోత్రాలు అంటే పన్నెండు గోత్రాలు ఉన్నాయి కదా, ప్రతి గోత్రం నుంచి ఒక కర్రను తీసుకొని రండి నా సన్నిధిలోనికి, ఆ ప్రత్యక్షపు గుడారంలోనికి, ఎక్కడైతే ఆయన సన్నిధి నిలిచి ఉంటుందో. అయితే ఆ లేవి గోత్రం కర్ర తెచ్చినప్పుడు మాత్రం ఆ కర్ర మీద అహరోను పేరు రాయండి. అహరోను పేరు రాసి ఆ కర్రలన్నీ తెచ్చి నా సన్నిధిలో పెట్టండి అన్నాడు. ఎప్పుడైతే తీసుకొని వచ్చి ఆయన సన్నిధిలో పెట్టారో, దేవునికి స్తోత్రం. సాయంకాలం పెట్టారు, ఉదయం అయిందని చెప్పండి. ఉదయం కాగానే అన్ని కర్రలను బయటికి తీసుకొని వచ్చారు. అన్ని ఎట్లున్నాయి అట్లనే ఉన్నాయి. దేవునికి స్తోత్రం. కానీ ఒక్క కర్ర మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. ఒక కర్ర మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అది ఎవరి కర్ర? అది ఏ గోత్రానికి చెందింది? లేవి గోత్రపు కర్ర. అది ఏమైందంట? నంబర్ వన్, చిగురించింది అని అందరు కూడా. రెండవది, పువ్వులు పూసింది అని చెప్పండి. పండ్లు గలదాయను. దేవునికి స్తోత్రం. దాన్ని ఏమంటామంటే ఫలించింది అనండి. ఇంకొకసారి ఫలించింది. హల్లెలూయా. ఆయన సన్నిధిలో నుండి ఎందుకు తోసివేయద్దు అన్నాడంటే, ఆయన సన్నిధి ఎటువంటిదంటే, నంబర్ వన్, నీవు చిగురించేటట్టు చేస్తుంది. నంబర్ టూ, నువ్వు పుష్పించేటట్టు చేస్తుంది. నంబర్ త్రీ, నువ్వు ఫలాలు ఇచ్చేటట్టు చేస్తుంది. ఈ మూడు ఆయన సన్నిధిలో ఉంటాయి. అందుకే ఆయన సన్నిధిలో ఉండాలి మనం. ఆమేన్. ఎండిన మొద్దుల గురించి కూడా చిగురులు పుట్టించగలిగింది ఆయన సన్నిధి, దేవుని బిడ్డ. ఆమేన్. ఆ సన్నిధిలో ఒక్క రాత్రి ఉందండి ఆ కర్ర. ఒక్క రాత్రి ఆ సన్నిధిలో, హల్లెలూయా, ఆ కర్ర ఉంది, అహరోను కర్ర. ఒక్క రాత్రి, ఒక్క రాత్రి ఆ సన్నిధిలో ఉండి ఉదయానికి కర్ర కర్ర కథనే మారిపోయింది. ఆమేన్. స్టైలే మారిపోయింది. ఆమేన్. దాని యొక్క విలువనే మారిపోయింది.
అన్ని కర్రలాగా ఇది కూడా పోయింది లోపలికి. అన్ని కర్రలు ఉన్నట్టే ఇది కూడా కనబడతా ఉంది. ఆమేన్. అందరిలాగా ఇది కూడా అనుకుంది, నేను అందరిని నన్ను అందరి గురించి అనుకున్నట్టే నన్ను కూడా అనుకుంటున్నారు, అందరి గురించి మాట్లాడినట్టే నా గురించి మాట్లాడు, అసలు నాలో ఏమీ లేదన్న రీతిగా పోయింది. కానీ ఎప్పుడైతే ఆ కర్ర ఆయన సన్నిధిలోనికి వెళ్ళిందో, ఆమేన్, అందరి కర్రల మీద పేర్లు కాదు కానీ లేవి కర్ర పైన మాత్రం ప్రత్యేకంగా అహరోను అని పేరు రాపిచ్చి లోపల పెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఒక మాట చెప్తున్నాను, ఎంతో మంది పిలువబడ్డారు ఈరోజు, కానీ ఏర్పరచబడిన గుంపులో దేవుడు నిన్ను పట్టుకున్నాడు. నిన్ను పేరు పెట్టి పిలిచి తీసుకొని వచ్చాడు ఆయన సన్నిధిలోనికి. నిన్ను పేరు పెట్టి దాన్ని ఆ సన్నిధిలోనికి వచ్చి తీసుకొని వచ్చాడు. ఎందుకంటే నీవు చిగురించాలని, నీవు పుష్పించాలని, నీవు ఫలించాలన్నదే దేవుని యొక్క చిత్తమై ఉన్నది. అది మన దేవుని విధానం. ఆమేన్. రాని వాళ్ళ కొరకు ఏడవలసిన అవసరం లే, రాని వాళ్ళ కోసం చింతించవలసిన అవసరం లే, రాని వాళ్ళ కోసం బాధపడవలసిన అవసరం లే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నీవు చిగురించిన తర్వాత, నీవు పుష్పించిన తర్వాత, నువ్వు ఫలించిన తర్వాత, నువ్వు బయట కనబడితే ఏ వారైనా, ఎటువంటి వారైనా, ఎంతటి వారైనా నీ వెనకబడి రావాల్సింది ఆయన సన్నిధిలోనికి. ఎస్, హల్లెలూయా, ఆమేన్. అర్థమైందా? చిగురించినప్పుడు విలువ పెరుగుతుందని చెప్పండి, పుష్పించినప్పుడు వెలుగు విలువ పెరుగుతుందని చెప్పండి, ఫలించినప్పుడు విలువ పెరుగుతుందని చెప్పండి. ఈ మూడు కార్యాలు నువ్వు దేవుని సన్నిధిలో ఉంటేనే కలుగుతాయని చెప్పు. హల్లెలూయా. అందుకే దావీదు అంటాడు, నీ సన్నిధి యొద్ద నుండి నన్ను తోసివేయద్దయ్యా. నీ సన్నిధిలో ఉన్నప్పుడే నేను చిగురించగలనయ్యా, నీ సన్నిధిలో ఉన్నప్పుడే నేను పుష్పించగలనయ్యా, నీ సన్నిధిలో ఉన్నప్పుడే నేను ఫలించగలనయ్యా. అది కూడా ఎట్లంట బాదాము అనండి అందరు కూడా. ఎంతమంది తినొచ్చారు? బాదం దేనికి గుర్తు? బలానికి గుర్తు. హల్లెలూయా. చెప్పరే గట్టిగా బలవంతులంతా. ఆమేన్. బాదం పప్పులు తినే వాళ్ళందరూ చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. నేను తింటుంటాను కాబట్టి చెప్తున్నా, మీరు కూడా తినండి, మంచిది. ఆమేన్, హల్లెలూయా. లో ఇంతుంది, దీన్ని మనం ఎట్లా దూరం చేసుకుంటాం? దీనికి ఎట్లా మనం దూరం అవుతాం? అందుకే ఈరోజే ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఆమేన్.
మోషే అది ఎరిగాడు కాబట్టి అంటాడు, అయ్యా నీ సన్నిధి రాకుంటే మాకు పాలొద్దు, తేనెలొద్దు, ఆ దేశమే వద్దు నాయనా, ఆ దేశమే మాకొద్దు. ఆమేన్. అందుకే అందుకే తండ్రి అయిన దేవుడు ఒక ప్రణాళిక, the best the best the best purpose, ఒక ప్రణాళిక చేశాడు. అది ఏంటంటే తెలుసా? నీ కోసం, నా కోసం, మనందరి కోసం, మన బిడ్డల కోసం, మన తరాల కోసం ఏం ప్రణాళిక చేశాడంటే, ఆమేన్, ఇక మీదట నా కుమారుడు, ఇక మీదట నా కుమారుడు సింహాసనం మీద నా కుడి పక్కన కాకుండా నేను మొట్టమొదటిగా ఏం చేస్తానంటే ఆయనను మీకు ఇమ్మాన్యుయేల్ దేవుడిగా పంపిస్తాను. ఆయన మీకు తోడుగా ఉంటాడు. Praise the Lord. ఆయన సన్నిధి మీలోనే ఉంటుంది, మీతో కాదు, మీతో కాదు. పాత నిబంధన it's like a shadow, కొత్త నిబంధన రియాలిటీ. ఆమేన్. అది ఒక షాడో అయితే మనం ఎవరము రియాలిటీ కలిగిన వాళ్ళం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది ఒక షాడో అయితే మనం సబ్స్టెన్స్ అయి ఉన్నాం. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ తోడుగా ఉంటానన్నాడు, ఇక్కడ మన లోను ఉంటానన్నాడు. సో ఇప్పుడు మన ఆయన సన్నిధి ఎక్కడుంది? నీలో ఆయన సన్నిధి ఉన్నప్పుడు ఎట్లా తెలుస్తుంది అంటే, నీవు ఆమేన్ హల్లెలూయా భూకంపాలు వచ్చినా, తుఫానులు వచ్చినా, అలజడులు పుట్టినా, ఏమి వచ్చినా నీ హృదయం కలవర పడకుండా పదిలముగా నిలబడతావు. సరే ఓకే, కానీ చూద్దాం ఏమవుతుందో చూద్దాం అని ఇటువంటి స్థితిలో నెమ్మది విశ్రాంతితో బ్రతకడం నేర్చుకుంటావు. రేపటి గురించి భయాలు ఉండవు నీకు, ఈ రోజు గురించి చింత ఉండదు నీకు. అదొక సూచన. రెండవదిగా ఆమేన్, నువ్వు ఆయన సన్నిధిలో ఉన్నావు కాబట్టి ఆటోమేటిక్గా ఆయన నిన్ను దాచుతాడన్న నిరీక్షణతో నువ్వు బ్రతకడం నేర్చుకుంటావు. నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని, సంఘాన్ని అంతటి దాచుతాడన్న ధైర్యం. మూడవదిగా సంతోషం. ఎప్పుడు చూసినా చెప్పరే గట్టిగా, ఆ సంపూర్ణ సంతోషం, మామూలు సంతోషం కాదు అది. ఆమె కొత్త బట్టలు ఉన్నా లేకపోయినా, ఆమె దండ దండలు ఉన్నా లేకపోయినా, జోబులో ఉన్నా లేకపోయినా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జరిగినా జరగకపోయినా, అయినా అయ్యకపోయినా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వెండి మా దగ్గర లేదు, బంగారం మా దగ్గర లేదు, మాకు కలిగింది ఒకటే ఒకటి, అది నజరేయుడైన యేసు క్రీస్తు అను నామం. హల్లెలూయా. యేసయ్య నామమే పరిమళ, ఇంక అంతే. Praise the Lord, hallelujah.
అన్న దేవునికి స్తోత్రం అన్నా, నిన్న మా ఆయన భలే కొట్టినాడన్న నన్ను అంటా వచ్చి సంతోషంగా కొట్టినాడన్న, ఏమన్నా భయం అవుతుంది, పోతాడేమో, నేను పోవాలేమో, ఇవన్నీ ఉండవు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రివర్స్ రివర్స్ పోవాలి మనం. బండికి ఒక గేర్ ఉంటుంది, దాని పేరేం పేరు? అది లేకపోతే మన జీవితంలో ముందుకు పోలేం. ఆయా ప్రాంతాల్లో ఏం కావాలా? రివర్స్ పోవాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒరే సాతానా, కొట్టించి నన్ను ఏడిపియాలని చూసినావు కదా, ఇప్పుడు నీ కథ చెప్తాను ఇండ్రా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవా, నువ్వు ఇచ్చిన సంతోషాన్ని నేను పోగొట్టుకోవడానికి ఇష్టపడడం లేదు. హల్లెలూయా. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతింతును, నిత్యము అంతా నా మంచికే, అంతా నా మేలుకే. హల్లెలూయా, ఆమేన్. ఈరోజు కొట్టిండు వచ్చానా, ఆయన బ్రతికినంత కాలం నీ గురించి ఏడుస్తూనే ఉంటాడు ఆయన. ఆమెను కొట్టినాను, ఆమెను కొట్టినాను, నేను నా భార్యను భలే కొట్టావని అని సాక్ష్యం అదే. ఆ సాక్ష్యం లేకుంటే ఎట్లా? నువ్వు ఏడ్చే ఆయన ఏడ్చే ఇంక ఎవరు? అందుకే అంటున్నా సంథింగ్ డిఫరెంట్. ఆమేన్, హల్లెలూయా. నీవు పుష్పించేవాడిగా ఉంటావు, నీవు ఫలించేవాడిగా ఉంటావు. ఆ ఫలము కూడా బాదాములాగా ఉంటది బలంగా. అది దేవుని యొక్క ప్రణాళిక. కాబట్టి ఈరోజు సన్నిధికి దూరమైనావా, సన్నిధిలోనే ఉన్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. ఆమేన్. ఆయన సన్నిధిని విడిచిపోవద్దు ఎప్పుడు కూడా. జవాబు వచ్చే వరకు కూర్చో ఆయన సన్నిధిలోనే. నా దాగుచోటు నువ్వేనైనా అని కూర్చో. దిక్కు చోచడం లేదయ్యా, నేను ఏం చేయాలో నాకు ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదయ్యా, నాయనా నాకు ఎవ్వరు వద్దు నాయనా, నీవే ప్రభా, నాయనా నీవు నాకు సహాయం చేయనైనా, నీ సన్నిధి నాకు కావాలయ్యా, నేను వెళ్తున్నాను, నీ సన్నిధి నాతో రావాలయ్యా. రాయలసీమ పో అన్నప్పుడు నేను అడిగింది ఫస్ట్ దేవుని దగ్గర అదే, నాన్న నాకు ఎంత ఫండ్ ఇస్తావు, నాన్న నాకు ఎంతమంది సపోర్టర్ని ఇస్తావు, నాన్న ఎన్ని నాకు కానుకలు వస్తాయి, ఎంతమంది, ఇవన్నీ అడగలే నేను. ఒకటే ఒక అడిగాను, ఏమని తెలుసా? నువ్వు వస్తే తప్ప నేను పోను ప్రభా, ఎక్కడికి వెళ్ళినా నువ్వు నాతో రావాలయ్యా, ఎక్కడ నిలబడినా నువ్వు నాతో నిలబడాలయ్యా, ఎక్కడ నేను ఏం చేసినా నువ్వు నాతోనే అంటే ఆమెంద్ అన్నాడు ఆయన. ఈ రోజుకి అది నేను అనుభవిస్తున్నాను, మాట్లాడుతున్నాను అది అని ఒక్కసారి ఆమెంద్ అన్నాడంటే అయిపోయా.
అది శ్రేష్టమైనది. అందుకే మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతకండి, అన్నీ కూడా ప్రభు అనుగ్రహిస్తాడు. అందరూ లేచి నిలబడదాం. Thank you Lord. స్వరూపుడా, జీవాధిపతి, మీకు వందనాలయ్యా. నా హృదయానుసారుడు నా ఇష్టానుసారుడని దావీదును నువ్వు ఎందుకు ఆ మాట అన్నావో ఈరోజు మీ వాక్యం ద్వారా మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడావు. నీకు స్తోత్రం నాయన. అతడు నీ సన్నిధిని కోరుకున్నాడయ్యా, అతడు నీ సన్నిధిని ప్రేమించాడయ్యా, అతడు నీ సన్నిధి అంటే పిచ్చి పట్టిన వాడిగా ఉన్నాడయ్యా, ఆ సన్నిధికే భయపడ్డాడయ్యా. నాయనా, నీ సన్నిధి యొద్ద నుండి నేను ఎక్కడికి పారిపోగలను అంటున్నాడు నాయన. ఆ సన్నిధితో కూడిన భయము, ఆ సన్నిధి మీద ఉన్న ప్రేమ, ఆ సన్నిధి మీద ఉన్న మక్కువ, ఆ సన్నిధి మీద ఉన్న తపన, కోరిక, ఆశ, నేనైతే దేవుని మందిరములో అనగా ఆయన సన్నిధిలో పచ్చని ఒలివ చెట్టు వలె నేను ఉన్నానని తన ఆత్మీయ జీవితాన్ని పోల్చుకున్నాడయ్యా దావీదు. కాబట్టి ఈరోజు మేము కూడా మీ సన్నిధిలో మేము నిత్యము నిలుచులాగా మీ కృప మాకు దయచేయండి. నిత్యము నాయన మా మీ సన్నిధిలో నాయన మేము మా కుటుంబం ఉండులాగున మీరు ఆశీర్వదించండి అయ్యా. అట్టి కృపతో మమ్మల్ని నింపండి నాయన. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపచేయండి అయ్యా. ఈరోజు మేము వింటున్నాము, ఎక్కడ చూసినా యుద్ధాలు నాయన. ముఖ్యంగా ఇజ్రాయెల్ నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాము నాయన. నాయనా యెరూషలేము యొక్క క్షేమం కోసం ప్రార్థన చెయ్యండి అన్నారు తండ్రి. నాయనా యేసయ్య ఆ ప్రాంతంలో మీ క్షేమాన్ని దయచేయండి నాయనా. నాయనా సమాధానాన్ని దయచేయండి ప్రభా. అల్లర్లు, కొట్లాటలు, భూకంపాలు నాయనా, గొప్ప దేవ ప్రమాదాలు నాయనా యేసయ్య, అకస్మాత్తు మరణాలు ప్రభా, ఇటువంటివన్నీ సంభవిస్తుండగా నాయనా మీ కృప చూపించు నాయనా. మీ సన్నిధి మీ సన్నిధిని ప్రేమించిన వారిని మీరు దాచిపెట్టే దేవుడిగా మేము చూస్తున్నాం ప్రభా. మీ సన్నిధి మమ్మల్ని దాచుతుందని మేము నేర్చుకున్నాం నాయన. కాబట్టి ఏ భక్తిహీనులతో భక్తి కలిగిన వారు నీతిమంతులు చనిపోవడానికి వీల్లేదు ప్రభా. మీ యొక్క కాపుదల దయచేయండి అయ్యా. మీ సురక్షితమైన రెక్కల కింద భద్రపరచండి నాయన. నాయన ఈరోజు ఎంతమంది అయితే మీ సన్నిధిని ప్రేమించి వచ్చారు నాయన, ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో, వారందరినీ మీరు బలపరచండి అయ్యా. నాయన మీ కృపచేత నింపండి. ఎంతమంది అయితే వాక్యాన్ని నాయన వీక్షించారో వారందరినీ కూడా మీరు బలపరచండి అయ్యా. ఎవరెవరు ఏ అవసరతలో ఉన్నారు, ఏ అక్కర్లో ఉన్నారో అవసరతలు అక్కర్లన్నీ కూడా క్రీస్తు యేసు మహిమేశ్వరములో తీర్చబడును గాక. మీ కృప అందించి మీ కార్యం జరిగించి మీ నామాన్ని మహిమపరచుకోమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్.
Amen. Hallelujah. God bless you. ప్రభు యొక్క సన్నిధి మీతో కూడా వస్తా ఉన్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.